గొప్ప దేవానికి స్తోత్రాలు తండ్రి. ఏ బిడ్డల ప్రార్థన అంతట్లో తోడై ఉండండి ప్రభా. స్తోత్రాలు. పాడుచుండగా తండ్రి మంచి స్వరంలో దయచే తండ్రి, ఆరాధిస్తుండగా నీ ఆత్మతో నింపు తండ్రి. అయ్యా ఇక్కడున్న ప్రతి ఒక్కరిని దర్శించు నాయన. అయ్యా మీ దాసులను తండ్రి అభిషేకించు నాయన. ప్రతి ఒక్కరితో మాట్లాడు ప్రభా. నీ మాటల ద్వారా బలపరచండి అయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. ఈ యొక్క ప్రార్థన అంతర్లో తోడై ఉండండి ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా. ప్రతి ఆటంకాలు తొలగించండి అయ్యా. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. ఆది మొదలుకొని తండ్రి అంతవరకు నాయన యేసయ్యా మీరే తను నడిపించి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నీవే నా సర్వ సంపదలకు ఆధారము యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. నా వలన ఏదియో ఆశించకయే ప్రేమించితివి, నన్ను రక్షించుటకు ఉన్నత భాగ్యము విడచితివి. నా వలన ఏదియో ఆశించకయే ప్రేమించితివి, నన్ను రక్షించుటకు ఉన్నత భాగ్యము విడచితివి. సిలువ మ్రానుపై రక్తము కార్చి రక్షించితివి, శాశ్వత కృప పొంది జీవింతును ఇలా నీ కొరకే. సిలువ మ్రానుపై రక్తము కార్చి రక్షించితివి, శాశ్వత కృప పొంది జీవింతును ఇలా నీ కొరకే. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. నా కొరకు సర్వము ధారాళము దయచేయువాడవు. దాహము తీర్చుటకు బండను చీల్చిన ఉపకారివి. నా కొరకు సర్వము ధారాళముగా దయచేయువాడవు. దాహము తీర్చుటకు బండను చీల్చిన ఉపకారివి. అలసిన వారి ఆశను తృప్తి పరచితివి. అనంత కృప పొంది ఆరాధింతును.